కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఎనిమిదవ తరగతి విద్యార్థినిపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు నలుగురు యువకులు. ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. మరొక ఇద్దరి కోసం గాలిస్తున్నారు.
నిన్నటి రోజున అనగా ఇరవై ఏడు పన్నెండు ఇరవై నాలుగు రాత్రి సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలో ఒక మైనర్ బాలిక మీద గ్యాంగ్ రేప్ జరగటం జరిగింది. దాని మీద ఇనుకుదురు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నాము. కానీ కొన్ని పత్రికా మీడియాల్లో, కొన్ని ఛానల్స్లో ఆ పాప యొక్క కాళ్ళు చేతులు బంధించి రేప్ చేశారని, అలాగే రేప్ చేసిన వాళ్ళు గంజాయి బ్యాచ్ అని రావటం జరిగింది. కానీ అవన్నీ కూడా వాస్తవాలు కాదు. రేపు జరిగిన మాట మాత్రం వాస్తవం, గ్యాంగ్ రేప్ జరిగింది. కాబట్టి త్వరలోనే ముద్దాయిని పట్టుకొని చట్టపరంగా వాళ్ళకి శిక్షలు పడేటట్టు చేస్తాము.
ఇప్పుడు కాళ్ళు చేతులు కాదని మీడియాలో వస్తుందన్నారు సార్. మరి ఆ పాపను ఎలా తీసుకెళ్లారని మీ ఇన్వెస్టిగేషన్ ఏమైనా తేలింది? ఆ పాప ఏమైనా చెప్తుంది అని?
పాప కొద్దిగా షాక్లో ఉందండి. మా ఉమెన్ ఎస్ఐ గారు కూడా విచారిస్తూ ఉన్నారు. షాక్లో ఉన్నది, మళ్ళీ డీటెయిల్గా విచారిస్తాం అమ్మాయిని.
దీంట్లో ఎంత- ఎంతమంది ఉన్నారండి?
సుమారు నలుగురు ఉండొచ్చని అనుకుంటున్నామండి, ఫోర్ మెంబర్స్.
ఎంతమంది అదుపు?
అదుపులోకి ఎంతమంది? అదుపులో ఎంతమంది తీసుకున్నారు ప్రస్తుతానికి?
ప్రస్తుతానికి ఒక ఇద్దరిని అదుపులో తీసుకున్నామండి.